ఎన్నో విషయాలు అటు భక్తి పరంగా, ఇటు రాజకీయ పరంగా, ఆస్ట్రాలజీ పరంగా చాలా విషయాలు మనం మన ఛానల్లో మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే మాసం మారింది అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చాలా వరకు చూసేది రాశి ఫలాలు. ఇక మేషరాశి మొదలు మీనరాశి వరకు వివిధ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఏం చేయాలి, ఎలాంటి మంత్రాన్ని ఉపదేశించాలి, లేదా ఎలాంటి మంత్రోచ్చారణ వలన మనకి లాభాలు కలుగుతాయి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం రఘుప్రియ.
నమస్తే.
రఘుప్రియ గారు, తదుపరి రాశి మనకి కన్యా రాశి.
కన్యా
కన్యా రాశి వారికి ఏ విధంగా ఉందండి ఈ జూలై మాసం అంతా కూడా?
కన్యా రాశిలోకి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలుగా చెప్పడం అయింది. అయితే ఈ నెలలో గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వల్ల వీళ్ళకి ఏ పని చేపట్టినా సక్సెస్ అవుతారు.
ఓకే.
తర్వాత వీళ్ళ సమాజంలో వీళ్ళ మాటకి విలువ పెరుగుతుంది. ఆదాయ మార్గాలు, వాళ్ళు ఏదైనా ఆదాయ మార్గాలు కనుక పెంచుకోదలుచుకుంటే ఇది కరెక్ట్ టైం అన్నమాట.
ఓకే.
తర్వాత దీర్ఘకాలిక రుణాలు ఏమైనా వీళ్ళకి ఉంటే, అప్పులు తీరని అప్పులు ఉంటే కనుక ఈ మాసంలో తీరిపోతాయి.
ఓ
తర్వాత వ్యాపారాలు లాభాన్ని పుంజుకుంటాయి.
ఓకే.
తర్వాత విలువైన వస్తువులు ఏమైనా ఉంటే బంగారం, వెండి ఇలాంటి విలువైన వస్తువులు అయితే కొనుక్కోగలుగుతారు. తర్వాత చిన్న చిన్న వ్యాపారస్తులు లాభాన్ని పొందుతారు. ప్రయాణాలు అనుకూలంగా ఉన్నాయి. మిత్రులతో, పాత మిత్రులతో వీళ్ళు సత్సంబంధాలు అంటే మళ్ళీ తిరిగి వాళ్ళు కలవడము, వాళ్ళ వల్ల వీళ్ళకి లాభాలు చేకూరడము జరుగుతుంది.
ఓ రైట్.
తర్వాత ఈ వీళ్ళు ఏదైనా కనుక నిర్ణయం తీసుకోవాలి అంటే కనుక సూచన ఏంటంటే వాళ్ళ కుటుంబ సభ్యులతో చర్చించి అప్పుడు ఒక నిర్ణయానికి రావడంగా సూచన జరిగింది.
ఓకే.
వీళ్ళ సొంత నిర్ణయాలు అన్నీ బానే ఉన్నాయి కదా అని సొంతంగా తీసుకోకుండా కుటుంబ సభ్యులు, కుటుంబ పెద్దలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మంచి నిర్ణయాలు ఇస్తారో వాళ్ళ నిర్ణయాన్ని మాత్రం తూచా తప్పద్దు.
కాస్త సంప్రదించండి, పెద్దవాళ్ళ మాటని గౌరవించండి కన్యా రాశి వారు. <laughs> రైట్.
తర్వాత ఏంటంటే ఉద్యోగస్తులకి కొంచెం ఒత్తిడి ఎక్కువయ్యే సూచన కనపడుతున్నది. టార్గెట్స్ రీచ్ అవ్వడం కానీ, ఒక ప్రెషర్ కానీ, వర్క్ ప్రెషర్ కానీ ఉంది. అది పెద్దగా కాదు కానీ కొంచెం తట్టుకోగలిగితే అది సరిపోతుంది. తర్వాత ఆరోగ్యం బాగుంది. ఈ మాసం అంతా వీరి ఆరోగ్యం బాగుంది.
ఓకే.
పూర్వంలో ఏదైనా కనుక అనారోగ్యం ఉంటే కనుక ఈ మాసంలో వాళ్ళు ఆరోగ్యాన్ని పొందుతారు.
ఓకే.
తర్వాత ఏంటంటే విద్యార్థులకి, నెక్స్ట్ ఉద్యోగస్తులకి ఇందాక బాగోలేదని చెప్పాం కదా, వారికి ఏంటంటే చిన్న పరిహారం, మిగతా వారికి కాకుండా వీరికి మాత్రం ప్రతి బుధవారం నాడు గరికతో గణపతికి ఓం గం గణపతియే నమః అని గరిక మాల ఉంటుంది. అది వీళ్ళు 5 కానీ 8 కానీ వీరి శక్తి కొద్దీ 1 కానీ వీరు మాల తో తయారు చేసుకొని, గరికతో తయారు చేసుకొని, లేదా ఎట్లాగైనా సరే కొనుక్కునో, తయారు చేసుకునో గణపతికి కనుక ఆ మంత్రం చదువుకుంటూ ఆ మాసంలో ఎన్ని బుధవారాలు వస్తాయో అన్ని బుధవారాలు గణపతికి సమర్పిస్తే కనుక ఉద్యోగస్తులకి ఆ చివాట్లు తప్పుతాయి, విద్యార్థులకి మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది.
రైట్.
ఏవైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయగలిగితే కనుక మంచిగా అటెంప్ట్ చేయగలుగుతారు.
ఓకే.
అదే ప్రధానం కదా.
అవును.
అవును.
సో ఇంక ఇదేనండి పరిహారం.
ఇంతే, ఈ రెండు అంతా బానే ఉంది.
అంతా బాగానే ఉంది కన్యారాశి వారికి కూడా. అదండి విషయం. కన్యారాశి వారికి కూడా చాలా చాలా బాగుంది, హ్యాపీగా ఉండొచ్చు మీరు మాసం అంతా కూడాను. కాకపోతే కొన్ని విషయాల్లో ముఖ్యంగా జాబ్ హోల్డర్స్ ఉంటారు, ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి క్లారిటీ ఇవ్వటం జరిగింది. మీరు గరికతో గణపతిని చక్కగా పూజించుకోవాలి అని, అది ఎన్ని మాలలు వేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఏ రోజు చేసుకోవాలి అనేది వీడియోలో చాలా చక్కగా చెప్పారు రఘుప్రియ గారు. ఇదే కాకుండా మీరు జాతకాలను పరిశీలించుకొని కూడా పరిహారాలు చేసుకుంటే కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. ఇంకా త్వరితగతిన పూర్తవడానికి, మన ఆలోచనలకి తగ్గట్టుగా మన లైఫ్ స్టైల్ ఉండటానికి కొంచెం సహాయపడుతుంది జాతకం అనేది. ఒకసారి పరిశీలించుకొని ప్రయత్నం చేయండి. మీరు ఏదైనా జాతకాలకు సంబంధించిన వివరాలు చెప్పాలి అనుకున్నా, కలవాలి అనుకున్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుస్తాను. నమస్తే.